యాక్చువల్గా బ్రహ్మాజీ గారు నిన్న చేసిన ట్వీట్ గేమ్ చేంజర్ సినిమా మీద అంత సినిమాకి అంత డబ్బు పెట్టడం అవసరమా అన్నట్టుగా అనిపిస్తుంది అన్నారు. ఆయన అసలు అంత వివాదాస్పరమైన ట్వీట్ పెట్టాల్సిన పని లేదు. ఎందుకంటే ఈ మధ్య ఆయన చాలా వివాదాల్లో ఇరుక్కున్నాడు ఈ ట్వీట్ల ద్వారానే. అసలు ఏంటి కథ?
అక్కడ యాక్చువల్గా ఏంటంటే ఇది ఇండైరెక్ట్గా గేమ్ చేంజర్కి తగిలింది. అక్కడ గేమ్ చేంజర్ సినిమాకి వెళ్ళొచ్చి ఒక ఆవిడ 1300 1600 బిల్ అయింది నాకు పాప్కార్న్ ప్లస్ ఇంకేదో వాటర్ బాటిల్ ఏదో కొన్నందుకు అని పెట్టింది. దానికి అందరూ రకరకాలుగా స్పందిస్తూ ఉంటే అనుకోకుండా బ్రహ్మాజీ గారు కూడా వచ్చి అది వేస్ట్ ఖర్చు, దాని వర్త్ అంత ఉండదు, అయినా సరే మనం దానికి ఊరికే ఇచ్చేస్తున్నాము అన్నట్లుగా ఈయన అనడం జరిగింది. దానికి ఇంకా అలా కొనసాగింది. బట్ ఒకటి వాస్తవం, నిజంగా మనకు సినిమా బాగుంటే ఈ వేస్ట్ ఖర్చులన్నీ మనకి ఏమంత పెయిన్ఫుల్గా ఉండదు.
అవును
ఎప్పుడన్నా సినిమా బాగోకపోతేనే వాటర్ బాటిల్ దగ్గర నుంచి జర్నీకి వచ్చిన ర్యాపిడో బైక్ దగ్గర వరకు అన్నీ బా వేస్ట్ ఏంటో ఇది అనిపిస్తుంది. సరే, ఇక్కడ అసలు విషయానికి వస్తే ఈ విషయంలో అయితే ఎమోషన్ అయితే నేను అర్థం చేసుకుంటా. బట్ బ్రహ్మాజీ అన్న ఆ వర్త్లెస్ అన్నాడు చూసావా, దాన్ని నేను అపోజ్ చేస్తా. ఎందుకు చెప్పనా, నీకేమో అసలు ఆ 2 గంటలకే అన్నీ తినేయాలనిపిస్తుంది ప్రపంచంలో ఉన్నవన్నీ, అదేంటో తెలియదు. సరే తింటే తిన్నావు, థియేటర్ వాడు ఎందుకు ఎక్కువ రేటు పెడుతున్నాడు చెప్పనా, 50 రూపాయలకి 500 మందికి అమ్ముకునే కంటే 500 పెట్టి 50 మందికే అమ్ముకుంటున్నాడు రేట్లు.
అవును.
మనం చేసే విధ్వంసం అట్లా ఉంటుంది. మరి ఈ 2 సమోసాలు తీసుకొని ఆ కెచ్చప్ వస్తుంది, నీట్గా తినేసావు, ఏడరతో మొహానికి రుద్దుకుంటావా, పోనీ చిట్ట బట్టలకు రుద్దుకుంటావా? నేను ఎవరిని చూడాలి, అందరు ఇట్టనే. ఎవడికి అడగాల? పోనీ సింగిల్ స్క్రీన్ థియేటర్ అన్నా రోజు 4 గంటలు అయ్యాక రాత్రంతా ఖాళీగా ఉంటాడు కాబట్టి వాడి పాపం నిదానంగా తుడుచుకుంటాడు. ఇక్కడ అట్లా లేదు, నువ్వు లేచిన పావు గంటకి ఇంకోడు వస్తాడు, చిన్న పిల్లోడు వస్తాడు, పాపం ఎవరైనా పోనీ అప్పుడే కొనుక్కున్న వైట్ డ్రెస్ వేసుకొని వచ్చి కూర్చుంటారు. నీ కారాలు ఉప్పు కెచప్ అంతా వాడికి అంటుద్ది. వాళ్ళు చేసిన తప్ప ఏంటంటే కింద కెచప్లో గిచప్ కింద పడితే రాక్కుంటా ఆడు దాకా వెళ్తాడు. అదేంటో ఆ కార్పెట్ ఎవడు క్లీన్ చేయాలా? సో 50-50 రూపాయలు చొప్పున 500కి అమ్మితే ఎంత విధ్వంసం. అదే 500 పెట్టి 50 మందికే ఇస్తే అవసరం ఉన్నోడే తింటాడు. నిజంగా ఇప్పుడు మనం మార్నింగ్ షోస్కి వెళ్తాం, ఇప్పుడు 8 o'clock ఆ షోస్లో అంత పొద్దున టిఫిన్ ఎవరు చేయాలనిపిస్తుంది, బాగా చలికే దేనికో స్నానం చేశాక థియేటర్లో ఏదో ఒకటి తిందాంలేని అవసరం ఉన్నోడే తింటాడు. అదే పని ఇంత బుట్ట నువ్వు తెచ్చుకొని 10 మందికి ఈ కొస నుంచి ఆ కొస దాకా వెళ్ళొద్ది ఆ బుట్ట, దారంతా పడుద్ది. ఆ క్యారమెల్ పాప్కార్న్ చెప్తా, క్యారమెల్ పాప్కార్న్కి ఇప్పుడు వచ్చే ఫ్లేవర్లలో అదొకటి, అది అతుక్కుంటుంది. ఈ అతుక్కునే దాన్ని కూడా లేదా ముందు ఇది ఎవడు కడగాలి? థియేటర్ వాడికేగా బొక్క. సో నేను అందుకంట రేట్లు పెంచాలి, నిజంగా ఎక్కువే ఉండాలి. థమ్స్అప్లు కూడా ప్రామిస్, అది మనకి ఇచ్చేది బాటిల్స్ కాదు, ఆ గ్లాస్ పేపర్ గ్లాస్ కింద పడితే అదంతా కార్పెట్ కంటుద్ది, అంత కామన్ సెన్స్ ఉండదు. ఇట్లా పెడతాడు వాడు, ఇందులో పెట్టు, నువ్వు కింద పెడితే నీ తప్పు కాదు, వెనకాల వాడు పాపం తెలియదు కదా, వాడు తగిలితే అది పడుద్ది, ఆడేం చేస్తే టప్ అంత అంతాడు దాన్ని, అదంతా కార్పెట్ అంతా ఎవడు క్లీన్ చేయాలి? ఎంత ఖర్చో తెలుసు కదా. ఇవాళ రేపు హౌస్ క్లీనింగ్ సర్వీసెస్ ఇవన్నీ పోవాలంటే పాప థియేటర్ వాడు ఆ వారమంతా సంపాదించుకుంది, లక్షలు లక్షలు పెట్టి మళ్ళీ క్లీనింగ్కి ఖర్చు పెడతాడు. మనం చేసే విధ్వంసమే కదా. సో రేట్లు పెంచడమే బెటర్. అప్పుడు ఏంటంటే అవసరం ఉన్నోడే తింటాడు, తినాలనుకున్నోడే తింటాడు. అంత పెట్టి తినాలనుకుని తిన్నావు కాబట్టి పద్ధతిగా తింటాడు, పడేయడు. అండ్ నిజంగా మనం వెళ్తే కనుక టిష్యూస్ తెచ్చుకుంటాం, వాళ్ళు థియేటర్లోకి తెచ్చేవాళ్ళు ఎందుకులే అనుకోని టిష్యూలు ఇవ్వట్లా, అది వాళ్ళకే లాస్, వాళ్ళకి అర్థం కావట్లేదు. నువ్వు టిష్యూ ఇవ్వకపోతే పక్కోడికో ఇటోడికో వాడి మొహానికో రుద్దుకోడు, నీ సీట్లకే రుద్దుతాడు. వాళ్ళు కూడా టిష్యూలు ఒకటి ఇస్తాడమ్మా, ఏదో బాగా ఖర్చు అంతా అయిపోయినట్టు. ఆ ఒక్క టిష్యూ వల్ల నీకు రూపాయి మిగిలిందేమో కానీ నువ్వు దానివల్ల నీకు జరిగే లక్షల నష్టం చూడట్లా. వీళ్ళు కూడా కొన్ని ఇచ్చేయాలి, ఏం అనలేం దానిలో. ఇప్పుడు చాలామంది ఇలాగే తయారయ్యారు.
సో దీన్ని బ్రహ్మాజీ గారు అట్లా అన్నారు, గేమ్ చేంజర్కి తగిలింది అన్నట్టుగా కాంట్రవర్సీ చేశారంటారు.
లేదంటే ఇప్పుడు ఇంత డిస్కషన్ ఎందుకు వచ్చింది అంటే ఒక ఆమెకి అది బరువు అనిపించింది డబ్బులు. ఎందుకు బరువు అనిపించింది అంటే గేమ్ చేంజర్ చూసి వచ్చింది. నిజంగా గేమ్ చేంజరే బాగా తగలడితే పాప ఆమెకి ఆ 1300 ఫీలింగ్ అనేది ఉండేది కాదు అని,
ఓకే, సినిమా బాగాలేదు కాబట్టి ఆమెకు అట్లా అనిపించింది అని.
ఆమెకి అది భారం అయింది అనేది వచ్చింది.
ఇలాంటి వివాదాల్లోకి బ్రహ్మాజీ గారు రావడము, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడం చాలా ఫ్రీక్వెంట్ అయిపోయింది. సో ఇలాంటివి మళ్ళీ జరగకుండా బ్రహ్మాజీ గారు చూసుకుంటారేమో, లేకపోతే ప్రేక్షకులు ఇలాంటివి అర్థం చేసుకొని అది కాదురా బాబు ఇంకో దానికి అన్నారు అని అనుకుంటే అందరికీ బాగుంటుంది. Thank you.